ఒకసారి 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 ఒకసారి.
నువ్వే
న్యాయం చేయాలి పల్లం సురేష్ గారికి న్యాయం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి. జై భీమ్, జై భీమ్. ఉన్నారు. తర్వాత ఈరోజు అడుక్కుంటున్నా కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇంత దౌర్భాగ్యాన్ని మనం ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో ఆ కుటుంబానికి ముందు మినిమం నీడ్గా మా పార్టీ నుండి న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి. రాజీనామా చేయాలి కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే రాజీనామా చేయాలి. కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే చేయాలి. జిల్లా కలెక్టర్ ఆర్టీఓ గారు వెంటనే స్పందించాలి. పిఠాపురం తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి. పిఠాపురం తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి. పిఠాపురం తహసీల్దార్ గారు వెంటనే న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే. పోరాడుతాం, పోరాడుతాం, భారత రాజ్యాంగం కోసం పోరాడుతాం, భారత రాజ్యాంగం కోసం పోరాడుతాం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే రాజీనామా చేయాలి. కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే, కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే, కుల బహిష్కరణపై పంచాయతీ చేసిన జిల్లా కలెక్టర్ ఆర్టీఓలను వెంటనే.
ఏమన్నా వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నామండి. మరి ఎటువంటి సహాయము రాలేదు. మరి ఆ బిడ్డలను పోషించుకోవడానికి మరి తమ్ముడు భార్య మా మరదలకి ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఏదైనా ఇస్తే పిల్లల్ని పోషించుకుంటుందండి. ప్రభుత్వాన్ని ఎంతగానో మేము బతిమలాడుకుంటూ అడుగుతున్నామండి. కానీ కుటుంబానికి భరోసా ఏమీ లేదు. ఇంతవరకు ఏ న్యాయము జరగలేదండి కుటుంబానికి. మరి మా యొక్క నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఎవరో కూడా కనీసం కుటుంబాన్ని పరామర్శించి మేము మీకు ధైర్యంగా ఉన్నామనే భరోసా కూడా ఎవరూ ఇవ్వలేదండి. ఇక మీదటన్నా ఇదంతా చూసి ఈ మీడియాలన్నీ చూసి మీరు కుటుంబానికి ఏదైనా ఆర్థిక సహాయం అందించి ఆ కుటుంబాన్ని మీరు ఆదుకుంటారని మా నియోజకవర్గ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారిని మరి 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 అందరినీ ఇన్ఛార్జీలని అందరినీ కూడా మేము బ్రతిమలాడి అడుగుతున్నామండి. ఈ కుటుంబానికి ఏదైనా న్యాయం చేయాలని మేము ఎంతో ప్రాధేయపడుతున్నామండి.
కావల్లో చనిపోయింది కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తి, ఎక్కడ ఉగ్రవాద ఉగ్రదాడుల్లో ఆయన కాపు సామాజిక వర్గం వ్యక్తి కాబట్టి జన సైనికుడు కాకపోయినప్పటికి కూడా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పరామర్శ చేశారు, పాడి మోసారు, పార్టీ నుండి యాభై లక్షల రూపాయలు ఇచ్చారు. ఇక్కడ మల్లాంలో చనిపోయింది పార్టీ జనసేన పార్టీ సైనికుడు, జనసేన పార్టీ కార్యకర్త, సభ్యత్వం ఉంది, మానవుడు కాబట్టి ఒక్క రూపాయి కూడా ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ చేతులు రాలేదు. ఇదే కుల వివక్ష అంటే. శ్రీకాకుళంలో చనిపోయిన వాళ్ళకి పది లక్షలు ఇచ్చారు, అనకాపల్లిలో చనిపోయిన వాళ్ళకి పది లక్షలు ఇచ్చారు. కానీ ఈ కుటుంబంలో విద్యుత్ శాఖతో చనిపోతే, అంటే ఇది కూడా విపత్తే కదా, ఈ విపత్తు ద్వారా చనిపోతే ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోగా ఆ కుటుంబం అది ఆ చనిపోయి ఎవరైతే పనిచేస్తే చనిపోయాడో వాళ్ళు రెండున్నర లక్షలు రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని డెబ్బై ఐదు వేలు ఇచ్చిన తర్వాత ఈ రెండు లక్షలు మీరు ఇవ్వాల్సిన అవసరం ఏముంది, ఇస్తే మేము ఒప్పుకోమని చెప్పేసి అదే జన సైనికులు ఇవ్వకుండా అడ్డుకున్న సంఘటన అది. కాబట్టి కుల వివక్ష ఎంత దుర్మార్గంగా ఉందో, పవన్ కళ్యాణ్ మైండ్ నిండా కుల వివక్షే ఉంది. పదహారో తేదీ ఘటన జరిగింది, ఇరవై నాలుగో తేదీ ఆయన పరామర్శకు వచ్చాడు. ఇరవై నాలుగో తేదీ ఆయన గ్రామ పిఠాపురంలో పర్యటనకు వచ్చాడు. ఆయన పర్యటనకు వచ్చినప్పుడు పరామర్శించాలి అనేటువంటి ఆలోచన ఆయనకి ఎందుకు రాలేదంటే, చచ్చిపోయింది కాపు కాదు కాబట్టి, చనిపోయింది మాలోడు కాబట్టి, నేను రానంటే రాని మనసులో భీష్మించుకొని కూర్చున్నాడు. కలెక్టర్ గారితో ఆర్డీఓ గారితో పెదరాయుడు పంచాయతీ, కాపు పంచాయతీ, రచ్చబండ పంచాయతీ చేయించింది కూడా పవన్ కళ్యాణ్ గారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి మనసు నిండా కుల కుల వివక్ష ఉంది. ఆయన కుల వివక్షతోటి కులం, మతం ఈ రెండు రంగులు పూసుకొని మనసు నిండా కులం పెట్టుకొని ఆయన బ్రతుకుతున్నాడు. పైకి మాత్రం నేను సనాతనవాదిని, నేను సంస్కర్తవాదిని అని చెప్తా ఉంటాడు పవన్ కళ్యాణ్ కులవాది. రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనవాదాన్ని ముందుకు తీసుకురావడమే దాన్ని పెదరాయుడు పంచాయతీ అంటాం, లేదా కాపు రచ్చబండ పంచాయతీ అంటాం. ఆ దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు శాంతి పంచాయతీలో కూడా కాపులు ఇక నుంచి మమ్మల్ని పనికిరానికుండా ఉంటే మేము చూసుకుంటాము, మీరు ఈ జరిగిన ఇన్సిడెంట్ మాత్రం, కులం వెలివేతను మాత్రం, ఈ బిడ్డ చచ్చిపోయిన విషయాన్ని మాత్రం ప్రపంచానికి తెలియచేయకండి, మా తప్పుని మీరు కప్పిపుచ్చండి, దయచేసి ఈ తప్పుని ఎవరికి తెలియకూడదు, మేము పెద్ద మనుషులా చలామణి అవ్వాలని పంచాయతీ చేశారే కానీ ఆ పంచాయతీలు ఎక్కడ చనిపోయిన కుటుంబానికి పరిహారం అవ్వని కానీ, లేదంటే తప్పు చేసినటువంటి దోపిడీ కులానికి చెందిన వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయడం కానీ పంచాయతీలో లేదు. ఈ పంచాయతీ చేయటమే నేరం, చట్టరీత్యా నేరం, రాజ్యాంగాన్ని తుంగలో దిగిన కలెక్టర్ గారిని, ఆర్డీఓని. అందుకే మేము ఆర్టికల్ పదిహేడు కింద సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది.
గత కొన్ని రోజుల క్రితం పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలోని పల్లం సురేష్ అనే వ్యక్తి ఒక ఎలక్ట్రికల్ షాక్తో మృతి చెందితే ఈ యొక్క ప్రభుత్వం యొక్క కార్మిక చట్టాల ప్రకారం కూడా ఎవరైతే పని చేయించుకుంటున్నారో ఆ యొక్క యాజమాన్యం ఆ యొక్క బాధిత కుటుంబానికి యొక్క నష్టపరిహారం చెల్లించాలని చెప్పి స్పష్టంగా చెప్పుంది భారత రాజ్యాంగం. అదేవిధంగా చనిపోయేటటువంటి కుటుంబాన్ని, సురేష్ గారి కుటుంబాన్ని ఇంటికి పోయి గమనించి వచ్చామో, వాళ్ళు ఒక పట్టలు కట్టుకొని నివసిస్తున్న దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు, నీ నియోజకవర్గము, నీ జనసేన కార్యకర్త చనిపోతే కనీసం నువ్వు పరామర్శించేటటువంటి టైం లేదా? పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, ఈ దేశం మొత్తం నా నియోజకవర్గం వైపు తిరిగి చూసేటట్టు చేస్తానన్నాడు. పవన్ కళ్యాణ్ గారు, ఇదే మీరు చేసేది? మనిషి చనిపోయిన న్యాయం చేయమంటే ఒక పల్లం గ్రామంలో మొత్తం మల్లం గ్రామంలో ఉన్నటువంటి మాలపల్లిని మొత్తాన్ని వెలివేస్తే ఒక్కసారి కూడా పోయి ఏం జరిగిందని అన్నటువంటి అడగలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో పవన్ కళ్యాణ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండటం అదే మీరు చేసే సామాజిక న్యాయమని మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ ప్రభుత్వానికి, ఆ యొక్క నిరుపేద కుటుంబానికి తన యొక్క భార్యకి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా తన యొక్క ఇద్దరు బిడ్డల్ని ప్రభుత్వమే బాధ్యత తీసుకొని చదివించాలని, అదేవిధంగా నివాసం లేనటువంటి సురేష్ కుటుంబానికి తప్పనిసరిగా ప్రభుత్వం ఆ యొక్క ఇల్లు కట్టించేవాలని చెప్పి రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా తొలిబిల్లు అశోక్ బాబు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఈ యొక్క కంప్యూటర్ కాలంలో కూడా ఈ యొక్క సంఘ పరిష్కారం జరగడం అనేది చాలా సిగ్గుచేటు. భారత రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిన టైంలో మనవాదం ఇక్కడ అమలు అవుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు సామాజిక న్యాయం నువ్వు చేసేది ఇదా అని చెప్పి మరొకసారి గుర్తు చేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు కూడా బాధిత కుటుంబానికి వెంటనే న్యాయం జరగకపోయినట్లయితే భవిష్యత్తులో మా యొక్క కోర్టుల ద్వారా కానీ న్యాయస్థానాల ద్వారా కానీ ఆ కుటుంబానికి న్యాయం చేరే వరకు మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank.